యెహోవా ఆజ్ఞ ఇచ్చేది ఏమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకో. ప్రధాన యాజకుడైన యెహోజాదాకు కుమారుడవైన యెహోషువా ధైర్యము తెచ్చుకో. దేశములోనున్న సమస్త జనులారా, ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి. దేశములోనున్న సమస్త జనులారా, ధైర్యము తెచ్చుకోండి, పనిలో ముందుకు సాగండి. నేను మీకు తోడుగా ఉన్నాను. ఇదే సైన్యములకు అధిపతి అయిన యెహోవా వాక్కు. మీరు ఈజిప్టు దేశములో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకోండి. నా ఆత్మ మీ మధ్యన ఉన్నాడు గనుక భయపడకండి. సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చున్నది ఏమనగా, ఇక కొంతకాలము ఇంకొక మారు ఆకాశమును భూమిని సముద్రమును నేలను నేను కంపింపచేస్తాను. ప్రియశ్రోతలు వింటున్నారా? దానియేలు బబులోనుకు కొనిపోబడ్డాడు. తరువాత యెహెజ్కేలు కూడా బబులోనుకు తీసుకొని పోబడ్డాడు. యెరూషలేము ముట్టడి పతనం. కోరెషు వచ్చి బబులోనును జయించాడు. కోరెషు ఆజ్ఞ జారీ చేసి యూదులు తమ స్వదేశానికి వెళ్లిపోవచ్చు అని శాసనం చేశాడు. చెర నుండి యూదులు తరలి వెళ్లారు. దేవాలయ నిర్మాణం మొదలైంది. అయితే నిర్మాణం పని 16 సంవత్సరాలు ఆగిపోయింది. అప్పుడు హగ్గయి, జెకర్యా ప్రవక్తలుగా రంగంలో ప్రవేశించారు. అంతట మందిర నిర్మాణం పూర్తి అయింది. ఆ తరువాత ఎజ్రా యెరూషలేముకు వచ్చాడు. అంతట నెహెమ్యా కూడా యెరూషలేముకు వచ్చాడు. మొదట వచ్చిన వాడు జెరుబ్బాబెలు. అతడు దేవుడు ఏర్పరచిన గొప్ప నాయకుడు. ఈ గ్రంథంలో హగ్గయి ప్రవచనాలున్నాయి. హగ్గయి ప్రబోధాలు ఎంతో బలమైనవి. దేవాలయాన్ని కట్టవలసిందిగా ప్రజలను హగ్గయి సవాలు చేస్తున్నాడు. యెరూషలేము వాస్తవ్యులను, చెర నుండి వచ్చిన శేషిత ప్రజను ఉద్దేశించి హగ్గయి ప్రవచిస్తున్నాడు. క్రీస్తుపూర్వం 586లో యెరూషలేము పూర్తిగా ధ్వంసమైపోయింది. కోరెషు ఆజ్ఞ జారీ చేసి యూదులు తమ స్వదేశానికి నిరభ్యంతరంగా వెళ్లిపోవచ్చు అన్నాడు. వారు వచ్చి పనైతే ఆరంభించారు గాని దాన్ని ముగించలేకపోయారు. హగ్గయి జకర్యాల సేవా ఫలితంగా అందరూ ఏకమై దేవాలయం నిర్మించారు. దేవుణ్ణి ఈ విధంగా వారందరూ మహిమపరిచారు. ఈ గ్రంథంలో కీలక వచనం మర్చిపోకండి. హగ్గయి మొదటి అధ్యాయం 4వ వచనం. ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించడానికి ఇది సమయమా? ఈ గ్రంథం మొత్తంలో ముఖ్యమైన ముగ్గురు వ్యక్తులున్నారు: హగ్గయి, జెరుబ్బాబెలు, యెహోషువ.
చెర నుండి తిరిగి వచ్చిన శేష ప్రజకు సేవ చేసిన మొదటి ప్రవక్త హగ్గయి. హగ్గయి తరువాత జెకర్యా, ఆ తరువాత మలాకి. హగ్గయి గ్రంథంలోని భాషా శైలి ఎంతో సులభగ్రాహ్యం. మానవులు విలువల నెరిగి మసలుకోవాలి. ఏది విలువైనదో ఏది విలువ లేనిదో ఎరిగి ప్రవర్తించాలి. మనకున్న వనరులను విలువైన వాటికే వెచ్చించాలి. మన సమయం, డబ్బు, బలం, తలాంతులు దేనికోసం మనం వాడుతున్నాము? దేవునికి ప్రథమ స్థానమిస్తున్నట్లు చెబుతామే గాని ఆయనను జాబితాలో 2 లేక 3వ స్థానానికి మార్చామా? హగ్గయి 2 సహస్రాబ్దాల క్రిందట ప్రవచనాలు పలికాడు. ప్రజలారా, ముఖ్యమైనది నిర్లక్ష్యం చేస్తున్నారు. చిల్లర పనులకు ప్రాముఖ్యమిస్తారా? ఇది తగదు అంటూ హగ్గయి ప్రబోధాలు చేశాడు. అతనిపై బలమైన ఆత్మాభిషేకం ఉంది. ప్రజలకు హగ్గయి విసిరిన సవాలు బాగా పనిచేసింది. క్రీస్తుపూర్వం 586లో బబులోను సైన్యాలు యెరూషలేమును ముట్టడించాయి. అక్కడి దేవాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశాయి. దేవాలయం దేవుని సన్నిధికి సంకేతం. క్రీస్తుపూర్వం 538లో కోరెషు శాసనం యూదులు తమ స్వదేశానికి వెళ్లిపోయి ఆలయాన్ని నిర్మించుకోవచ్చు. వారు కొందరు యెరూషలేముకు తరలిపోయి మందిర నిర్మాణం మొదలుపెట్టారు. ప్రతిఘటనలు ఎక్కువ కాగా నిరుత్సాహంతో మందిరం పని ఆపేశారు. అప్పుడు హగ్గయి ప్రబోధాలు చేశాడు. దేవుని విలువలకు వారిని తిరిగి రప్పించాడు. హగ్గయి ప్రవచనాలు వారి పట్ల ఫలించాయి. నా ఆలయాన్ని పాడుబెట్టి మీరు మంచి ఇండ్లు కట్టుకొని హాయిగా ఉంటారా అంటూ దేవుడు హగ్గయి ద్వారా వారిని నిలదీసి అడిగాడు. దేవుని చిత్తం కంటే వారికి తమ స్వంత పనులే ముఖ్యమనిపించింది. దేవుడు వారిని ప్రవక్త ద్వారా గద్దించాడు. హగ్గయి ప్రజలను కార్యోన్ముఖులను చేశాడు. మీ ప్రవర్తన విషయమై ఆలోచించండి అంటూ హగ్గయి ప్రబోధించాడు. కొండ ఎక్కండి, కలపను నరికి తెచ్చి దేవాలయం కట్టండి అంటూ హగ్గయి వారికి కర్తవ్యం ఉపదేశించాడు. హగ్గయి సందేశానికి గొప్ప ప్రతిస్పందన లభించింది. ప్రియశ్రోతలు, హగ్గయి చిన్న గ్రంథమే కాని పెద్ద సందేశం. ఈ గ్రంథంలో నిక్షిప్తమై ఉన్న సత్యాలు ఎన్నో ఉన్నాయి. ఈ గ్రంథంలో గొప్ప సవాలు ఉంది, గొప్ప వాగ్దానముంది. మన దేవునికి మన మీద సంపూర్ణాధికారమున్నది, హక్కు ఉంది. ఈ గ్రంథం మీరు వింటున్నప్పుడు హగ్గయి యెరూషలేము పురవీధుల్లో తిరుగాడుతూ మీ మనోనేత్రాలకు కనిపిస్తాడు. ప్రజలారా రండి, నడుం కట్టండి, కొండెక్కండి, చెట్లు నరకండి, కలప దూలాలు వాసాలు తెండి, గుడి కట్టండి. ఇవే నినాదాలు ప్రజల గుండెల్లో మారుమోగాయి. హగ్గయి మాటలు ఈ రోజున మనతోనే సూటిగా మాట్లాడుతున్నట్లే ఉంది.
దేవుని చిత్తాన్ని అనుసరించి మీరేది ముందు చేయాలో నిర్ణయించుకోండి. దేవుడు మనకు చెప్పిందేమిటి? మనం చేస్తున్నదేమిటి? ముఖ్యమైనది ఏదో అదే మన జాబితాలో మొదట ఉండాలి. ఇది హగ్గయి గ్రంథ సారాంశం. దేవుడంటున్నాడు, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకో, యెహోషువా నీవు ధైర్యం తెచ్చుకో, దేశములోని సమస్త జనులారా ధైర్యం తెచ్చుకోండి, పిరికి కండ కోసెయ్యండి, పదండి, పనిచెయ్యండి. నేను మీకు తోడుగా ఉన్నాను గదా, దేనికి భయపడుతున్నారు? ధైర్యం తెచ్చుకోండి అని దేవుడు 3 సార్లు అంటున్నాడు. అధిపతివైన జెరుబ్బాబెలు బలం పుంజుకో, యాజకుడా ధైర్యం వహించు, ప్రజలారా ధైర్యం తెచ్చుకోండి. ధైర్యం, ధైర్యం, ధైర్యం. అదే నినాదం యెరూషలేమునందు సందుల్లో వీధి వీధుల్లో ప్రతిధ్వనించింది. అదే నినాదం ఈ రోజున సంఘాలలో మారుమోగాలి. సోదరీ సోదరులారా, శ్రోతలారా, వింటున్నారా? మనం నివసించే ఈ లోకం ఏమాత్రమూ మంచిది కాదు. ఇది పాడులోకం. దేవుని పని దేవునికి సంతృప్తికరంగా జరగటం లేదు. ఈ సమస్యకు పరిష్కారమేది? ప్రోత్సాహకమైన సందేశాలు ప్రసంగ వేదికల నుండి వస్తున్నాయా? ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం, తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. మనము స్వంతగా ఏమీ చేయలేము. మన ప్రభువే సర్వసమర్థుడు, సర్వశక్తిమంతుడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 34వ వచనం ఏమంటోంది? వారు విశ్వాసము ద్వారా అగ్ని బలమును చల్లార్చారు, ఖడ్గధారను తప్పించుకున్నారు, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు, యుద్ధములో పరాక్రమశాలురయ్యారు, అన్యుల సేనలను పారద్రోలారు. దేవుడు బలహీనులైన వారినే ఏర్పరచుకుంటాడు. ఈ లోకమంతా డంబాచారం. దేవుడు సాధారణమైన వ్యక్తుల ద్వారా అసాధారణ కార్యాలు చేయగలడు. మామూలు వస్తువులను, కట్టడాలను దేవుడు అద్భుతంగా వాడుకోగలడు. అయితే మనము క్రీస్తునందు బలవంతులమవుతాము. ఈ హెచ్చరిక పలుమార్లు దేవుని వాక్యంలో పునరుద్ఘాటించబడింది. 2 తిమోతి 2వ అధ్యాయం 1వ వచనంలో పౌలు తిమోతికి రాస్తూ ఇదే మాట అన్నాడు. క్రీస్తునందు ఉన్న కృపచేత ఆయన యందు బలవంతుడవై ఉండు. 2 తిమోతి పత్రిక పౌలు యొక్క హంసగీతిక.
విశ్వాసమందు తాను కన్న కుమారునికి రాస్తూ పౌలు అన్నాడు, నీవు దేవుని కుమారుడివి, ఇప్పుడు నీవు బలవంతుడివి కావాలి. ఈ మాటలు తిమోతిని ఎంతో ప్రోత్సాహపరిచాయి. పని నాణ్యత ముఖ్యం. ఎంత పని చేశావు అని కాదు, ఎలాంటి పని చేశావు అనేది అసలైన ప్రశ్న. 1 కొరింథీ 16 అధ్యాయం 13వ వచనం, మెళుకువగా ఉండండి, విశ్వాసమందు నిలకడగా ఉండండి, పౌరుషము గలవారై ఉండండి, బలవంతులై ఉండండి. కొరింథీ సంఘమందలి ఆధ్యాత్మిక శిశువులకు, పసిపిల్లలకు పౌలు ఈ మాటలు రాశాడు. ఉయ్యాల తొట్టిని విడవండి, ఎదగండి అని పౌలు ప్రబోధం చేస్తున్నాడు. పౌలు కొరింథీయులకు రెండో ఉత్తరం రాశాడు. 2 కొరింథీ 10వ అధ్యాయం 4వ వచనం, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, గాని దేవుని ఎదుట దుర్గములను పడత్రోయజాలినంత బలము గలవై ఉన్నవి. మన బలహీనతల్లోనే దేవుని బలాధిక్యం కనిపిస్తుంది. మనం వాడే ఆయుధాలు ఆధ్యాత్మికమైనవి, శక్తివంతమైనవి. మనలో ఏమీ లేదు. ప్రభువు నీలో నాలో ఉన్నాడు. ఆయన లోకములోని సైతాను కంటే గొప్పవాడు. దేవునికి స్తోత్రం. పౌలు అన్నాడు, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించే ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరబట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయడానికి సిద్ధపడి ఉన్నాము. అనగా మనలో ప్రతి ఒక్కరము దేవునికి పూర్తిగా లోబడాలి, విధేయులమై ఉండాలి. మన పని ఎంత అని కాదు, మనం బలపడాలి, బలం పుంజుకోవాలి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో అంటున్నాడు, పూర్వకాలపు ఆలయమంత గొప్పది ఇది కాకపోవచ్చు, ఆ సంగతి అలా ఉంచండి. ఇప్పుడు అతి ముఖ్యమైన విషయమేమిటంటే మీరు ధైర్యం వహించాలి, బలపడాలి. 3 సార్లు దేవుడు ఇదే మాట అన్నాడు. మీకు కావలసింది ధైర్యం, బలం. మీరు పనిచేయడం అవసరం. పనిచేయకుండా ఆ ఆలయం బాగుండేది, ఇది అంత గొప్పది కాదు అంటూ సంగీతం పాడకండి. ప్రస్తుతం మీకు కావలసింది ధైర్య సాహసాలు. ఎవరు ఎలాంటి పని చేశారు అని నిర్ణయించవలసింది దేవుడు. మనమందరము ఆయన న్యాయపీఠము ఎదుట నిలువవలసిన వారము. నేను గొప్ప పని చేశాను అని నీ స్వంత నివేదికను వేదికపైకి తేవాల్సిన పని లేదు, తెలిసిందా?
విశ్వసనీయులైన వారెవరో, వారెంత మంచి పని చేశారో ఆయనకు తెలియదా? బలపడు, పని చెయ్యి అని ప్రభువు నిన్ను నన్ను సవాలు చేస్తున్నాడు. దేవుడు మనకు అప్పగించిన పని విషయంలో మనము విశ్వసనీయులమై విధేయులమై ఉండాలి. ప్రభు అంటున్నాడు, నేను మీతో ఉన్నాను, నా సన్నిధి మీతో ఉంది, భయపడవద్దు. అసలు సంగతి ఏమిటంటే, అలనాటి సొలొమోను మందిరం ధ్వంసం కాకమునుపే షకీనా మహిమ ఆలయాన్ని విడిచి వెళ్లిపోయింది. మనష్షే కాలంలో దేవుని షకీనా పూర్తిగా నిష్క్రమించింది. బరితెగి పాపం చేసిన రాజు మనష్షే. జాతిని పూర్తిగా భ్రష్టు పట్టించిన దుష్టరాజు మనష్షే. అతని మనస్సే బహు చెడ్డది. అతని రాజ్యకాలంలోనే షకీనా మహిమ వెళ్లిపోయిందన్న అపకీర్తి అతనికే దక్కింది. షకీనా మహిమ అంటే దృశ్యమానమైన దేవుని సన్నిధి. షకీనా గతించిన 120 సంవత్సరాలకు ఆ ఆలయం శత్రువుల చేతిలో పూర్తిగా ధ్వంసమైపోయింది. బబులోను ఆ పని చేసింది. హగ్గయి సేవాకాలానికి ఇంకా బతికి ఉన్నవారు వయోవృద్ధులు. వీరు అప్పుడెప్పుడో చూచింది దేవాలయం కట్టడం వైభవం మాత్రమే. అయితే అందులో నుంచి షకీనా మహిమ పోయింది. పైకి పటారం లోపల లొటారం అనే నానుడి ఉంది గదా. షకీనా మహిమ లేనప్పుడు కట్టడం ఎందుకు? దానికున్న ఆధ్యాత్మిక విలువ ఏపాటిది? నిజమే, కట్టడం గొప్పదా అంటే గొప్పదే, అందులో ఎట్టి సందేహము లేదు. అయితే అప్పుడు ఆలయం ఉన్న స్థలంలో ఇప్పుడు ఓమర్ మసీదు ఉంది. దాని శిఖరం బంగారుమయం, చూడటానికి ఎంతో అందంగా అలంకారంగా ఉంది. ఆలివ్ కొండ నుండి చూస్తే అది స్పష్టంగా కనపడుతుంది. అది సూర్యరశ్మిలో ధగధగ మెరిసిపోతుంది. కండ్లు మిరుమిట్లు గొలుపుతాయి. అయితే సొలొమోను కట్టిన దేవాలయం ఇంకా ఎంత ప్రకాశవంతమైనదో ఊహించగలమా? అది బంగారం, మేలిమి బంగారం. భౌతికమైన వైభవంతో పోల్చి చూస్తే హగ్గయి కాలంలో కట్టిన ఈ మందిరం ఏపాటిది? సొలొమోను దేవాలయానికి జెరుబ్బాబెలు మందిరానికి భౌతికమైన పోలికలు కాదు మనం చూడవలసింది. షకీనా మహిమ. ఆ తరువాత హేరోదు కట్టించిన ఆలయం. ఈ మూడు మూడు వేరువేరు ఆలయాలు కావు, అంతా ఒకే ఆలయం. తీరా యేసు ప్రభువు స్వయంగా వచ్చి అందులో అడుగుపెట్టేసరికి అది హేరోదు కట్టించిన ఆలయం. యేసుక్రీస్తు అంటే షకీనా మహిమే. దేవుడు శరీరం ధరించినప్పుడు ఆయనే యేసుక్రీస్తు.
యోహాను శుభవార్త మొదటి అధ్యాయం 14వ వచనం ఇదే మాట అంటోంది. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొన్నాము. అయితే ఆ మహిమ ఆయన శరీరంలో దాగింది. ఈ భౌతిక ఆలయంలోకి యేసు ప్రభు చాలాసార్లు ప్రవేశించాడు, ఒక్కసారి కాదు. హగ్గయి కాలంలో దేవాలయాన్ని నిర్మించిన వారితో దేవుడంటున్నాడు, మీరు కడుతున్న ఈ ఆలయం భౌతికంగా స్థూలంగా అంత గొప్పదేమీ కాకపోయినా నేనున్నాను, దాన్ని బట్టి ఇది దానికంటే శ్రేష్టమే అని గ్రహించలేరా? దేవుడు లేని దేవాలయం విలువ శూన్యం. దీపం లేని దీపస్తంభమెందుకు? బలిద్రవ్యం లేని ఉట్టి బలిపీఠమెందుకు? ప్రాణం లేని శరీరం శవం. పెద్ద అందమైన గుడి కట్టడమా? అందులో ఎవరూ లేరు, అంతా ఖాళీ. అవతల ఒక మామూలు కట్టడం, అక్కడ వాక్యం బోధించే కాపరి ఉన్నాడు, జనం ఆరాధిస్తున్నారు, మందిరం క్రిక్కిరిసిపోయింది. ఈ రెండిటిలో ఏది గొప్ప మీరే చెప్పండి. దేవుడు దేన్ని ఆమోదిస్తాడు, ఆశీర్వదిస్తాడు? దేవుడంటున్నాడు, మీరు ఈజిప్టు దేశములో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకోండి. నా ఆత్మ మీ మధ్య ఉన్నందున మీరేమీ భయపడకండి. ఈ కొత్త ఆలయం మహావైభవంగా లేదని నిరుత్సాహపడుతున్నారా? నా ఆత్మ అందులో ఉండగా మీకెందుకీ విచారం, అసంతృప్తి? నా ఆత్మ లేని బ్రహ్మాండమైన ఆలయం ఎందుకు? దానికి విలువే లేదు. శ్రోతలు వింటున్నారా? పాత నిబంధనలో కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ పరిచర్య ఎలా ఉందో కొంచెం ఆలోచించి చూడండి. పాత నిబంధన కాలంలో ఆయన తన ప్రజల మధ్య ఉన్నాడు, అంతే. కాని కొత్త నిబంధన కాలంలో పరిశుద్ధాత్మ ప్రతి విశ్వాసిలోనూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ పరిచర్యలో ఆయన ఉనికి, స్థలం మార్పు గమనించండి. క్రీస్తునందు విశ్వాసుల ఆధిక్యం ఎంతో ఆశీర్వాదకరం. ఈ రోజున విశ్వాసి భయపడాల్సిన కారణమేమీ లేదు. దేవునికి స్తోత్రం. దేవుడంటున్నాడు, ఇంకా కొంతకాలం, ఇంకొక్క మారు ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని, నేలను నేను కంపింపచేస్తాను. దేవుడు వారి దృక్పథాన్ని విశాలపరుస్తున్నాడు. వారి దృష్టి స్థానిక మందిరానికి పరిమితం కాకూడదు. ఇశ్రాయేలు జాతినంతటినీ వారు చూడగలగాలి. వారి దృష్టి సుదూర భవిష్యత్తులోకి పొడిగించబడాలి. వెయ్యేండ్ల పరిపాలనా కాలాన్ని వారిప్పుడే విశ్వాస నేత్రంతో చూడగలగాలి. స్థానిక పరిస్థితులకు మన దర్శనం పరిమితమైతే, మన దృష్టి సంకుచితమైతే నష్టపోయేది మనమే. దేవుని ఆశీర్వాదాలను పోగొట్టుకుంటాము. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనాన్ని మనమెన్నటికీ మరిచిపోలేము.
దేవుణ్ణి ప్రేమించేవారికి, అనగా దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము వారి మేలు కోసమే సమకూడి జరుగుతుందని మనమెరుగుదుము. ప్రియశ్రోత, నీవెరుగుదువా? ఆకాశాన్ని, సముద్రాన్ని, భూమిని, నేలను మరోసారి దేవుడు కదిలించబోతున్నాడు. ఇది తీర్పు. సుదూర భవిష్యత్తులో మహాశ్రమల కాలం. అది ప్రభువు యొక్క రోజు. తరువాత ప్రభువు భూమి మీదికి వస్తాడు. వెయ్యేండ్ల పరిపాలన, మహాదేవాలయం, ఇవన్నీ ప్రభువు యొక్క దినంలో ఇమిడి ఉన్నాయి. ప్రియ శ్రోతలు వింటున్నారా? దేవుని మహిమ దర్శనం చూడండి. యేసుక్రీస్తు దేవాలయము కన్నా శ్రేష్ఠుడు గదా. ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించండి. యేసుక్రీస్తు వారి కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.